బీఆర్ఎస్ అలుపెరగని పోరాటం ముందుకెళ్తుండడం, ప్రజలకు అండగా ఉండడంతో పాటు పార్టీ కార్యకర్తలకు భరోసా కల్పిస్తుండడం బీఆర్ఎస్కు కలిసి వస్తుంది. అధికారం లేనప్పుడు మాకెందుకులే అని కూర్చోకుండా ప్రజా సమస్యలపై నిరంతరాయం పోరాటం చేస్తుండడంతో ఆసక్తికర రాజకీయాలు తెరపైకి వస్తున్నాయి. ప్రత్యేకించి ప్రతి క్షణం ప్రజలలో ఉండడంతో బీఆర్ఎస్కు ప్రజలలో మరింత ఆదరణ పెరుగుతుంది. నిజానికి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఒకటి రెండు అరోకొరో గ్యారంటీలు మినహా ఎలాంటి హామీని నెరవేర్చిన పరిస్థితి లేదు. దీంతో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని పదే పదే గుర్తు చేస్తుంది బీఆర్ఎస్. దీంతో ఆ పార్టీ గ్రాఫ్ రోజు రోజుకు పెరుగుతుంది. ఇరవై రెండు నెలల అద్దుమాలిన పాలన అనుభవంలేమితో బోల్డంత ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకోవాల్సి వస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఫలితంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పని దాదాపు అయిందనే గట్టిటాకు వినిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణ వ్యాప్తంగా kcr పేరు మారుమోగుతుంది. కష్టాల కడలిలో చిక్కుకున్న తెలంగాణ ప్రజలు kcr సార్ను ప్రతిక్షణం తలుచుకుంటున్నారు. ఇటీవల పూర్తయిన నిమజ్జన ఉత్సవాలలోనూ అదే రుజువైంది. తెలంగాణ వ్యాప్తంగా పల్లెలలో, పట్టణాలలో, మహానగరాలలో ఎక్కడ చూసినా నిమజ్జన శోభయాత్రలో సారే రావాలంటున్నారే తెలంగాణ పల్లెలలో అనే సాంగ్ మారుమోగిపోయింది. kcr మళ్లీ రావాలంటూ పాటలు పెట్టుకొని సంబరాలు పడిపోయారు. ఇక హైదరాబాద్లో అయితే ట్యాంక్ బండ్, సెక్రటరియట్, అంబేద్కర్ విగ్రహం, ఎన్టీఆర్ గార్డెన్ ప్రాంతాలలో kcr పేరు హోరెత్తింది. దీనికి తగ్గట్లే తెలంగాణలో వివిధ సంస్థలు నిర్వహిస్తున్న సర్వేలలోనూ అదే తేట తెల్లమవుతుంది. తెలంగాణలోని క్షేత్రస్థాయి పరిస్థితులు బీఆర్ఎస్కు అనుకూలంగా, అధికార కాంగ్రెస్కు ప్రతికూలంగా మారుతున్నాయి. బీఆర్ఎస్ గ్రాఫ్ రోజు రోజుకు పెరుగుతుంటే కాంగ్రెస్ పరిస్థితులు అయితే అగమ్య గోచరంగా తయారవుతున్నాయి. దీంతో కాంగ్రెస్ పాలనతో ప్రజలు పూర్తిగా విసిగిపోయారనే టాక్ గ్రౌండ్ లెవెల్లో గట్టిగా వినిపిస్తుంది. ఇక kcr ఉన్నప్పుడే బాగుండే అని పల్లెళ్లలో ప్రజానీకం, తెలంగాణ రైతులు మాట్లాడుకుంటున్నారు. ముఖ్యంగా రైతులు నీరు లేక, యూరియా దొరక్క పదేళ్ల kcr పాలనను గుర్తు చేసుకుంటున్నారు. మార్పు కోసం కాంగ్రెస్ పార్టీకి ఓటేసి నిండా మోసపోయామని మొత్తుకుంటున్నారు. తెలంగాణలోని ప్రజానీకం అంతా కూడా అదే భావంలో ఉన్నారు. ఎందుకంటే తెలంగాణలో ఏ సోషల్ మీడియా ప్రతినిధులు వెళ్ళి మైకులు పెట్టినా, సమస్యలపై ప్రశ్నించినా రేవంత్ సర్కార్పై ఓ రేంజ్లో విరుచుకుపడుతున్నారు. ప్రత్యేకించి గతంలో ఏ ప్రభుత్వం, ఏ నాయకుడు పడరాని తిట్లు పడుతున్నారు cm revanth reddy. ఒపీనియన్ వీడియోలలో రేవంత్పై ప్రజలు తిట్లతో రెచ్చిపోతున్నారు. ఇప్పటికిప్పుడు స్థానిక ఎన్నికలు నిర్వహిస్తే సగానికి పైగా సీట్లు బీఆర్ఎస్ గెలిచే అవకాశాలున్నాయని సర్వేలు చాలా స్పష్టంగా చెప్తున్నాయి. బీఆర్ఎస్ టికెట్ దొరికితే చాలు స్థానిక ఎన్నికలలో గెలుపు పక్కానే అభ్యర్థులు భావిస్తున్నారు. కాంగ్రెస్, బీజేపీ నుంచి బీఆర్ఎస్లోకి నేతలు, కార్యకర్తలు తరలి రావడంతో చేరికలు ఊపందుకున్నాయి. రెండేళ్లు కూడా గడవక ముందుకే కాంగ్రెస్ బండారం బయటపడడంతో బీఆర్ఎస్ వైపు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇక మరోవైపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించిన ముందస్తు ప్రచారంలోనూ బీఆర్ఎస్ హవా కొనసాగుతుంది. ఇక జూబ్లీహిల్స్ ఎన్నికలలో బీఆర్ఎస్ దే పై చేయని ఇప్పటికే పలు సర్వేలు స్పష్టం చేయగా, కొత్తగా ktr ప్రకటించిన సర్వేలలోనూ బీఆర్ఎస్కే జై కొట్టారు ప్రజలు. మొత్తంగా తెలంగాణ వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ హవా కారు జోరు కొనసాగుతుండడంతో ఆ పార్టీ శ్రేణులలో జోష్ పెరుగుతుంది. మళ్లీ సారే కావాలని తెలంగాణ ప్రజలు కేసీఆర్ను బాగానే కోరుకుంటున్నారు. కొత్త సర్వేలో జోష్ నేపథ్యంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ విజయం లక్ష్యంగా పనిచేయాలని జూబ్లీహిల్స్ డివిజన్ నేతలకు ktr కూడా ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది.